దేవుని దగ్గరికి ప్రయాణం. ఈ ప్రయాణంలో ఈ మజిలీలు దాటాలా? నువ్వు ఉండాలనుకున్నావా లేదా ఆ ప్రయాణంలో? గిల్గాలు అనే మాటకి అర్థం ఏమిటి అంటే, ఐగుప్తు అవమానమును మీ మీద ఉండకుండా దొర్లించి వేశాను. ఎస్, ప్రతి ఒక్కరి మీద ఉన్న అవమానము, పాప బంధకములు దొర్లింపబడాలా? దొర్లింపబడాలంటే గిల్గాలు అనుభవం నీకు ఉండ తీరాలా. బాప్తిసం తీసుకోవడం అంటే ఏంటంటే, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందిడి. మారు మనసు పొంది అంటే మార్పు చెందాలి. నీ బ్రతుకు మార్చుకోకున్నంత వరకు నువ్వు బాప్తిసం తీసుకున్నావన్న పేరు మాత్రం ఉంది, కానీ నువ్వు అనుభవం, గిల్గాల అనుభవం దాటి రాలేదు, దాటలేదు. ఇంకా నువ్వు బాప్తిసం తీసుకున్న వాళ్ళు తప్పులు చేయటం లేదా? చేస్తున్నారు బిడ్డలారా. బట్ ఎప్పటికప్పుడు పాప క్షమాపణ నిమిత్తము నువ్వు మారు మనసు తెచ్చుకుంటూనే ఉండాలి, తెచ్చుకుంటూనే ఉండాలి. అందుకని బాప్తిసము తీసుకున్నప్పుడు నీ యొక్క అవమానము, నీ మీద అవమానం ఒకటి మోపింది సైతాను, నీ మీద పాపాన్ని ఒకటి మోపింది, అది నీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మనం ప్రతివాది ఒకరు ఉన్నారు, అది సైతాను. వ్యతిరేకంగా మాట్లాడే న్యాయవాది అపవాది. నా దగ్గర ఆధారాలతో పాటు వచ్చాను. ఆ ఆధారాలు లేకుండానే నువ్వు ఈ బాప్తీసంలో దొర్లించేసుకోవాలా. అది పాపానికి ఆధారం లేకుండా చేస్తాడు నువ్వు బాప్తీసం తీసుకుంటే. ఆయన రక్తంలో కడగబడితే, నువ్వు పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొందితే ఆధారాలు ఉండవు. అప్పుడు అపవాది దగ్గర ఆధారం ఉండదు నీ దగ్గర మోపడానికి. ఎందుకంటే పాప క్షమాపణ పొందేశాడు, కొట్టివేయబడ్డాయి, ఏమీ లేవు. నీ పుస్తకాన్ని తీస్తే ఏం కనపడవు దానికి. అది కావాలి గిల్గాల అనుభవం.